ఈ వ్యక్తి ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన ఇడ్లీ దోశలు అమ్మాడు. అది కూడా ఒక రెస్టారెంట్ కూడా ఓపెన్ చేయకుండా. రెండు వేల ఐదు పిసి ముస్తఫా గమనించాడు, బెంగళూరులో ఇడ్లీ దోశకు చాలా డిమాండ్ ఉంది, కానీ దాని పిండి సిద్ధం చేయడానికి చాలా సమయం పడుతుంది. అందుకే అతను అనుకున్నాడు, ready to cook fresh batter తయారు చేయాలని. ఈ ఆలోచనతోనే ఐడి ప్రెస్ ఫుడ్ ప్రారంభించాడు. కానీ లాంచ్ అయిన తర్వాత ఆయనకి పెద్ద ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వచ్చింది. పిండి పాడైపోయే ఉత్పత్తి అని తెలిసింది. దీని అర్థం దాని షెల్ఫ్ లైఫ్ మూడు నుండి నాలుగు రోజులు మాత్రమే. ఇప్పుడు ఆయన కావాలంటే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయొచ్చు, కానీ వారు వేరే పని చేశారు. వారు మొదటిగా ప్యాకింగ్ ఇన్నోవేషన్ తెచ్చారు. సగం సిద్ధం చేసిన పిండిని మాత్రమే ప్యాక్ చేశారు. దీంతో ఫార్మెంటేషన్ ప్రాసెస్ డెలివరీ టైంలో అది స్వయంచాలకంగా జరగాలి. కానీ ఇక్కడే సమస్య పరిష్కారం కాలేదు. ఆ పిండి తాజాగా ఉందని తెలుసు, రూమ్ టెంపరేచర్లో ఉంచితే అది త్వరగా పాడవుతుంది. అందుకే ఆయన cold chain supply system build చేశారు. దీంతో ప్రొడక్ట్ ఫ్యాక్టరీ నుండి కస్టమర్ వరకు సేమ్ కండిషన్లో డెలివరీ చేయాలని. ఫైనల్గా ఆయన ఇడ్లీ దోశ పిండిని మాత్రమే కాదు, దాంతో పాటు వడా బటర్, లిక్విడ్ కాఫీ, పన్నీర్ లాంటి ఐటమ్స్ యాడ్ చేశాడు. ఈ స్ట్రాటజీతో ఈ రోజు annually five hundred C R revenue చేస్తున్నారు.